మండుటెండలో కొత్తపల్లి గీత రోడ్ షో దద్దరిల్లిపోయింది. కొయ్యూరులో అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత, పాడేరు అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థిని గిడ్డి ఈశ్వరి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పాడేరు నియోజకవర్గం కొయ్యూరు మండలంలో రోడ్ షో ద్వారా ప్రచార రథం నుండి ఓటర్లకు అభివాదాలు. ఎంపీగా కమలం గుర్తుకు, ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్న ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు రహదారి పొడవునా జయహో గీతక్క అంటూ నినాదాలతోటి దద్దరిల్లిన కొయ్యూరు మండలం. ఇంటింటికి గిరిజనులు గీతను పిలిచి హారతులు పట్టారు, తిలకం దిద్దారు. మరోసారి తనను అరకు ఎంపీగా గెలిపించాలని, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గిడ్డి ఈశ్వరిని గెలిపించాలని కొత్తపల్లి గీత అభ్యర్థించారు. గిరిజనుల నుంచి కొత్తపల్లి గీతకు అఖండ స్వాగతం లభించింది.
కాషాయ జెండ తన చేతబట్టి కదిలింది చూడు అదిగో, అడుగడుగులోన ఆదరణ ఉన్న గీతక్క అడుగులవిగో. బీజేపీ సైన్యంలా మన అరకుకు రక్షణలా, బీజేపీ సైన్యంలా మన అరకుకు రక్షణలా, అడుగు అడుగు పోరాడే శివంగిలా.
అక్కడ అక్కడ
చేరా నరేంద్ర మోడీ సంక్షేమం ప్రతి ఇంటికి తానే చేర్చెనురా.
కారణే తీసుకెళ్ళు, కారణే బాసి తీసుకెళ్ళు, తీసుకెళ్ళు, మేడం గారు తీసుకెళ్ళు. దా దా రండి రండి రండి.
బంగారాన్నొదిలి బండరాయి నడుపుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసాలడిగే ఆ సైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా.
Right right.
జై హో గీతక్క, జై జై హో గీతక్క, బీజేపీ జెండాతో సాగింది జనం గొంతు లెక్క.
హలో హలో హలో, దయచేసి బైకులన్నీ కూడా ముందుకు వెళ్ళాలి. ఈ కారు అంతా తీయండి, నలపాల్సి డెబ్బై మూడు. దయచేసి అందరూ కూడా బైకులు సౌండ్ తగ్గించాలి. స్పీకర్ సౌండ్ తగ్గించాలి. ప్రచారం వాల్యూమ్ తగ్గించాలి కొంచెం. కమలం గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే ఓటు. అమ్మా ఎంపీ గుర్తు పెట్టుకోండి, కమలం గుర్తుకు ఓటేసి గెలిపిద్దాం. ఎమ్మెల్యేని సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపిద్దాం.
లేకుండా చేస్తున్నాడు మనకు.